అందరికీ హాయ్ అండి. ఎక్కువ రోజులు నిల్వ ఉండి వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేయగలిగే ఉసిరికాయ నిల్వ పచ్చడి. ఉసిరికాయ ఊరగాయ చేయడం కోసం ఒక కిలో ఉసిరికాయలని తీసుకోండి. నాటుకాయలు అంటే చిన్న సైజులోను, హైబ్రిడ్ కాయలు అంటే పెద్ద సైజులోను ఉంటాయి. హైబ్రిడ్ కాయలు కాకుండా కొంచెం నాటుకాయలను తీసుకోండి, టేస్ట్ బాగుంటాయి. ఇవన్నీ కూడా వాటర్లో వేసేసి ఒక పది నిమిషాల పాటు అలానే రెస్ట్ ఇచ్చేసేయండి. నీళ్ళన్నీ వంపేసుకున్నాక ఒక్కొక్క కాయని తీసుకొని కాటన్ క్లాత్లో వాటర్ ఏం లేకుండా అంతా తుడిచేసుకోండి. తుడుచుకున్న కాయలన్నింటినీ కూడా ఫ్యాన్ కింద పది నిమిషాల నుంచి అరగంట పాటు ఉంచితే ఏమైనా తడి ఉంటే ఆరిపోతుంది. ఉసిరికాయకి పైన వైట్ కలర్లో స్పార్క్స్ ఉంటాయి కదా, ఆ స్పార్క్స్ దగ్గర నైఫ్తో ఇలా కట్ చేసుకోండి. నేనైతే ఉసిరికాయలు కాకుండా ఉసిరికాయల ముక్కలు పచ్చడి చేస్తున్నాను. ఉసిరికాయలో నుంచి లోపల ఉన్న సీడ్ సపరేట్ చేసుకోవాలి కాబట్టి ఏమైనా బరువు లాంటిది ఉంటే దాని మీద ట్యాప్ చేస్తే లోపల సీడ్ అనేది సపరేట్గా వెళ్ళిపోతుంది. చాలా మంది కాయలే పెట్టేస్తూ ఉంటారు, కానీ నాకు కాయలు అంటే అంత బాగా అనిపించదు. ఎందుకంటే మసాలా అనేది ముక్కలకే బాగా పడుతుంది. అన్నంలో కలుపుకొని తినాలన్నా ఉప్పుగా ఉంటే మనకి ముద్ద ముద్దకి ఉప్పు అనేది తింటూ ఉంటాము. ఒకవేళ మీకు ఇలా ముక్కలుగా వద్దు అనుకుంటే కాయలు మాత్రం అలానే పెట్టేసుకోండి, ముక్కలుగా కట్ చేయొద్దు. ఉసిరికాయలో నుంచి ఉప్పులు అలానే సీడ్స్ సపరేట్ చేసుకున్నాక ఒక గ్లాస్ తీసుకొని గ్లాస్తో అయితే కొలుచుకోండి. నేనైతే కేజీ ఉసిరికాయలు వాడుకున్నాను కాబట్టి నాకైతే ఐదు గ్లాసుల వరకు ఉప్పులు వచ్చాయి. అలానే ఇన్నే వస్తాయి అనుకోవద్దు, ఎక్కువ రావచ్చు అలానే తక్కువ కూడా రావచ్చు. పావు కప్పు కంటే తక్కువగా పొట్టు తీసిన వెల్లుల్లిపాయలను అయితే పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ పాన్ లో మూడు స్పూన్ల ఆవాలు, అర స్పూన్ మెంతులు, అర స్పూన్ జీలకర్ర వేసుకొని లో ఫ్లేమ్ లో కాస్త రంగు మారే వరకు ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువగా ఫ్రై చేయొద్దు, పచ్చడి చేదు వస్తుంది. ఇవన్నీ కూడా పక్కన పెట్టుకున్నాక అదే పాన్లోనే ఒక కప్పు వేరుశెనగ నూనెను వేసుకోండి. నూనె అనేది మరీ ఎక్కువ హీట్లో ఉండకుండా అలానే మరీ తక్కువ హీట్లో ఉండకుండా మీడియం హీట్లో ఉన్నప్పుడు మనం ఇందాక కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కలను అయితే వేసేసుకోండి. మంటని హై ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కలుపుకుంటూ మంచిగా ఉసిరికాయ ముక్కలను అయితే ఫ్రై చేసుకోవాలి. ఉసిరికాయల్ని లైట్గా ఫ్రై చేసి పచ్చడి పెట్టేస్తూ ఉంటారు. ఒకవేళ అలా చేసుకుంటే పచ్చడి అనేది మనకి ఎక్కువ రోజులు అయితే స్టోర్ ఉండదు. పచ్చడి ఊరే కొద్దీ ముక్కలు కూడా సాఫ్ట్ అయిపోతూ ఉంటాయి. కానీ ఇలా ఫ్రై చేసుకుంటే ముక్కలు కూడా బాగా గట్టిగా బాగుంటాయి తినేటప్పుడు కూడా. ఒకవేళ ముక్కలు ఎక్కువ సాఫ్ట్గా ఉండాలి అనుకుంటే జస్ట్ లైట్గా ఫ్రై చేసి పచ్చడి పెట్టేసేయడమే. కానీ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇలా లైట్గా ఉసిరికాయలకైతే బ్రౌన్ షేడ్ వస్తూ ఉంటుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే తీసేసి బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇక్కడ ఏమీ అనుకోవద్దు, ఆయిల్ మాడిపోతుందన్న టెన్షన్లో డస్ట్ని ఏమీ రిమూవ్ చేయకుండా మసాలాలన్నీ కూడా వేసేసాను. వెల్లుల్లి వేసేటప్పుడు వీడియో కూడా తీయలేదు. ఇంకా ఒట్టిమిరపకాయలు వేసుకున్నాక ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఈ స్టేజ్లో కనుక ఫ్లేమ్ ఆఫ్ చేయకపోతే పోపు కంపల్సరీ మాడిపోతుంది. ఉసిరికాయ ముక్కలు వేడి తగ్గాక అరకప్పు కంటే తక్కువగా కారం, అరకప్పు కంటే తక్కువగా కల్లుప్పును గ్రైండ్ చేసి వేసేసుకోండి. పది పన్నెండు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, ఇందాక మిక్సీ పట్టుకున్న ఆవా మెంతి పొడి, అర స్పూన్ పసుపు కూడా వేసేసుకొని అంతా ఒకసారి కలిపేసుకోండి.
మసాలాలన్నీ కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు పోపు మాత్రం కంప్లీట్గా చల్లారబెట్టుకోవాలి. పోపును కంప్లీట్గా చల్లారబెట్టుకున్నాక మాత్రమే ఈ ఉసిరికాయ ముక్కల్లో వేసుకోవాలి. వేడి మీద మాత్రం అస్సలు వేయద్దు. పోపు వేసుకున్నాక అంతా కూడా ఒకసారి కలిపేసుకోండి. కలుపుకుంటూ ఉన్నప్పుడు ఆయిల్ తక్కువగా అనిపిస్తుంది, కానీ ఒక రోజు ఊరాక కాస్త ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఒకవేళ ఆయిల్ మరీ తక్కువగా అనిపిస్తే ఒక పావు కప్పు వరకు మళ్ళీ వేడి చేసి చల్లార్పుకొని వేసుకోవచ్చు. చూడండి, ఒక రోజు తర్వాత ఆయిల్ అనేది పైకి తేలింది. అంతా ఒకసారి కలుపుకొని పచ్చడి కాస్త గ్రేవీగా ఉండటానికి ఒక స్పూన్ వరకు నిమ్మరసం వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. పచ్చడి అనేది గ్రేవీ లాగా ఉండాలి అనుకుంటే నిమ్మరసం వేసుకోవచ్చు, లేదంటే నిమ్మరసాన్ని స్కిప్ చేసుకోవచ్చు. ఇంకా మూడు రోజుల తర్వాత పచ్చడి అనేది బాగా ఊరి నూనె అనేది పైకి తేలుతుంది. మీకు చూపించడం కోసం స్టీల్ బౌల్లో అలానే మూడు రోజుల పాటు ఉంచేసాను. మూడు రోజుల తర్వాత ప్లాస్టిక్ కంటైనర్ లేకైతే షిఫ్ట్ చేసుకున్నాను. పచ్చడి పెట్టగానే గాజు సీసా కానీ ప్లాస్టిక్ బాక్స్ లో కానీ ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ ఉసిరికాయ పచ్చడి ఎనిమిది నెలల పాటు స్టోర్ చేసుకోవచ్చు, అది ఫ్రెష్ గా ఉంటుంది. ఒకవేళ ఉప్పు కారం తక్కువలో ఎక్కువలో ఉంటే మూడు రోజుల తర్వాత వేసుకోవచ్చు. డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you for watching.